బిగ్ బాస్లో 39వ ఎపిసోడ్లో రీతు ఆయేషా మధ్య చిన్నపాటి వార్ నడిచింది. ఆ వార్లో వాళ్ళ అరుపులు కేకల దాటికి హౌస్ మొత్తం దద్దరిల్లింది. చూస్తున్న ఆడియన్స్కు కూడా ఓ దశలో చిర్రెత్తుకొచ్చింది. ఎందుకంటే ఆ గొడవ జరిగింది ఓ గిన్నె కడగడం గురించి. ఎస్, వీరి మధ్య గొడవ జరగడానికి అందరికీ కనిపించిన మరో కారణం కూడా ఇక్కడ ఉంది. అదే అయేషా పవన్తో డ్యాన్స్ చేయడం. ఈ గొడవ జరగడానికి కొద్దిసేపటి ముందు రీతు చౌదరి దగ్గర డీమాన్ పవన్ కాస్త ఓవర్ యాక్షన్ చేశాడు. రీతును ఉడికించాలని అయేషాతో పులిహోర కలిపాడు. గార్డెన్ ఏరియాలో అయేషాతో కలిసి డ్యాన్స్ చేశాడు. అది కూడా ఓ రేంజ్ రొమాంటిక్ డ్యాన్స్ అన్నమాట. దాంతో రీతుని ఏడిపిస్తూ ఇము ఆట పట్టించాడు. ఆమెకు మరింత కోపం వచ్చింది. దీంతో కట్ చేస్తే అర్ధరాత్రి గార్డెన్ ఏరియాలో కూర్చున్న రీతును కాస్త కూల్ చేసేందుకు డీమాన్ పవన్ ప్రయత్నించాడు. కానీ ఏమాత్రం కూల్ అవ్వని రీతు ఆ తర్వాత రోజు ఉదయాన్నే గిన్నెలు కడగడానికి వెళ్ళి ఓ గిన్నెను చూపుతూ అది రాత్రి కడగాల్సింది అని తాను కడగనంటూ చెప్పింది కెప్టెన్ కళ్యాణ్కు. ఇదే విషయాన్ని కుకింగ్ ఇన్ఛార్జ్ దివ్యకి కూడా చెప్పింది. ఆ తర్వాత మరో హౌస్ మేట్ రీతుతో పాటు గిన్నెలు కడిగే డ్యూటీ చేస్తున్న అయేషా దగ్గరకు వెళ్ళిన కెప్టెన్ కళ్యాణ్, రీతు రాత్రి అన్ని గిన్నెలు కడిగింది, కానీ ఎవరో మార్నింగ్ దోశపిండి గిన్నె అక్కడ పెట్టారు, అది నువ్వు క్లీన్ చేస్తావా అని అడిగాడు. బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ వరకు వాడిన గిన్నెలు మాత్రమే నావి, తర్వాత రీతు పని అని చెప్పింది ఆయేషా. ఆ గిన్నెను కడగను అని చెప్పేసింది. అలా వీరిద్దరి మధ్య రాజుకున్న రచ్చ కాస్త హౌస్ను వణికించేసింది. ఇద్దరు ఏమాత్రం తగ్గకుండా అంతేసి నోర్లతో అరుస్తుండడంతో సంజన దెబ్బకు తల పట్టుకుంది. చేసేదేం లేక తనే సైలెంట్గా వెళ్ళి గిన్నెను కడిగేసుకుంది. అయితే ఈ ఎపిసోడ్లో రీతు ఆయేషా అరుపులు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీళ్ళవి నోళ్లు కాదు మైక్ సెట్లు అనే కామెంట్లు వచ్చేలా చేసుకుంటున్నాయి.